అంటది అంతరాత్మ. లోపల నుంచి ఎవ్వరు అవసరం లేదు, నీ పక్కోడు ఎదిరింటోడు ఎవ్వడు, నీ తల్లిదండ్రులు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. నీ లోపలున్న అంతరాత్మ, అరే నువ్వు తప్పు చేస్తున్నావు చెయ్యకు అని ప్రతి క్షణం దేవుడు నీ అంతరంగంలో ఉండి, నీ హృదయంలో ఉండి తప్పు చెయ్యకు బిడ్డ అని లోపల నుంచి హెచ్చరిస్తున్నాడు. మరి హెచ్చరిస్తే నీకేమో వినబడతలేదు. అది నువ్వు అక్రమంగా సంపాదించి అవి వినిపిస్తాయి. కానీ భగవంతుడు నిన్ను తప్పు చేయకుండా మంచి మార్గంలో పెట్టడానికి లోపల నుంచి మీకు ఒక వాయిస్ వస్తుంది. అది వినిపించాలంటే నువ్వు ధ్యానం చేయాలి, ఇటువంటి మాటలు వినాలి. ఎందుకంటే అమ్మ, పుట్టినప్పటి నుంచి మనకు ఇటువంటి విషయాలు అందరూ చెప్పరు. అందుకే ఎప్పుడైతే తల్లి పాలిస్తుందో, చిన్న బిడ్డకి తల్లి పాలిస్తుందో అప్పటి నుంచే నేర్పమని తల్లిని గురువుగా పెట్టిండు. కానీ తల్లికి పాలిస్తుంది, కానీ ఆ పాలిచ్చే ధ్యాస కూడా ఆ బిడ్డ మీద కూడా ఉండదు. అలాంటి తల్లులు కూడా ఉన్నారు, అలాంటి తల్లులు ఇంకా పాలియని తల్లులు కూడా ఉన్నారు. డబ్బా పాలు. ఒక్కరోజు ధ్యానంలో కూర్చో, నీకు పాలు లేకపోతే ఎందుకు అడుగు, సృష్టిని అడుగు, నాకెందుకు పాలు లేవు, నా బిడ్డకు పాలు ఇయ్యాలి, ఓ ప్రకృతి మాత, ఓ గౌరీ మాత, ఓ లక్ష్మీ మాత, ఓ సరస్వతి మాత, నేను సంపూర్ణమైన తల్లిని కాలేను, తల్లి బిడ్డకి పాలు ఇయ్యకుంటే అని ధ్యానంలో కూర్చొని అడుగు, నీకు పాలు ఎందుకు రావు? ఆ బుద్ధి మనకు లేదు కదా. ఫస్ట్ మనం పాలు ఇస్తేనే హృదయం నుంచి, మన ప్రేమ నుంచి, మన యొక్క స్వచ్ఛత నుంచి ఇచ్చే పాలు మనం నేర్పడానికి అవన్నీ మన ఒడి నుంచే వాళ్ళు బడికి వెళ్తారు, కానీ బడి నుంచి ఒడికి రారు. ఫస్ట్ మన ఒడి, మన ఒడి ఎంత గొప్పదో తెలుసా? మన ఒడి ఎంత గొప్పదో, పెద్ద పిల్లలైనా సుఖం మన ఒడిలో పడుకుంటే నిద్ర పట్టనోళ్ళకు కూడా పడుతుందండి. తల్లి ఒడి అంత గొప్పది. మరి ఇంత పెద్దగైనా కూడా మనం తల్లి ఒడిలో పండి చూడండి, మన ముసలైన సుఖం మన తల్లి ఉంటే తల్లి ఒడిలో పండుకొని చూడండి, నిద్ర పట్టిపోతుంది. అదండి అమ్మ ఒడి అంటే. ఊరికనే ఇవ్వలేదు అమ్మ ఒడి. తర్వాత బడి. ఎందుకంటే అమ్మ ఒడి నుంచి 5 సంవత్సరాల దాకా ఏ పిల్లల్ని బడికి పంపద్దండి. ఎందుకంటే వాళ్ళు ఎంత ఆటలు ఆడుతారో అంత యాక్టివ్గా ఉంటారు. అలా ఆలోచించాలమ్మా మనం. అందుకనే మనం హింస చేస్తున్నాము, జీవహింస చేస్తున్నాము. ధ్యానం చేస్తే నువ్వు బాగుపడతావు, క్లాసులు వింటే నువ్వు బాగుపడతావు, కానీ హింస చేస్తే ప్రపంచం నాశనం అవుతుంది.
భూమాత ఓర్చుకోలేకపోతుంది. అంతెందుకండి, మనమే తీసుకుందాం. భూమాత ఒక తల్లి కదా మనందరికీ కదా. అలాగే మీరందరూ తల్లులే. మన ఇంట్లో మన పిల్లలు మొత్తం నలుగురికి నలుగురు పిల్లలు ఖరాబ్ వెళ్ళిండ్రు అనుకోండి, అంటే మంచిగా వెళ్ళలేరు, మంచి సంస్కారాలు లేవు. అప్పుడు నీ హృదయ కోత ఎంత ఉంటుందో చెప్పండి, మాట్లాడండి. ఒక తల్లికి నలుగురు బిడ్డలుంటే నలుగురు బిడ్డలు చెడిపోయి పుడితే వాళ్ళ హృదయ కోత ఎలా ఉంటుందో, భూమి మీద కూడా ఎంతెంత హింస చేస్తే నా బిడ్డలందరూ చూడు దుర్మార్గంగా ఉన్నారు, అందరూ హింసనే చేస్తున్నారని భూమాత ఏడుస్తున్నది, బాధపడుతున్నది. అందుకే మన భూమి మీద కరోనా లాగా భూకంపాల్లాగా రావడానికి కారణం మనం. రక్తపాతం అందరు చేస్తున్నారు, నేను చేస్తున్నా అని మాటలు మాట్లాడద్దు. ఎందుకు చేస్తున్నావో తెలుసుకో. అసలు చెయ్యాలని ఎక్కడ ఉంది? బలి అనేది ఉంది, కానీ ఏ బలి? నీ అంతరంగంలో ఉన్న రాక్షస గుణాలు ఉన్నాయి కదా, ఉన్నాయా లేదా? మీరు గుడిని పవిత్రంగా భావిస్తారా? మాట్లాడండి. గుడిని పవిత్రంగా భావిస్తాం అంటే మనం పవిత్రంగానే వెళ్ళాలి కదా. అసలు పవిత్రత అంటే ఏంటిది? స్నానం చేస్తే సరిపోతుందా? ఏం చేయాలి మరి? ఈ మైకు సౌండ్ అటు పెట్టమని చెప్పు నాని, వీలవుతుందా? వీలు కాకపోతే ఉండని చెప్పండి. గుడికి వెళ్ళాలంటే స్నానం చేస్తే సరిపోతుందా అని మనం స్నానం చేసే పోతాం అంతే. తలార స్నానం చేసి ఉతికిన బట్టలో పట్టు చీరను కట్టుకొని వెళ్తాం. ఇంత మించి ఏమైనా చేస్తారా మీరందరూ? ఇంత ఏదో ప్రసాదము కొబ్బరికాయ పట్టుకొని పోతారు. మరి ఇంకేం చేయమన్నారు యోగులు? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి ఆమెకి. మనస్సుని శుద్ధి చేసుకొని వెళ్ళమన్నారు. ఇంట్లోకి వెళ్ళి వెళ్ళేటప్పుడు నీ మనసు ఎట్లా అన్నా ఉండని, కానీ మన గుడి ముందట ఏముంటది? ధ్వజస్తంభం ఉంటది. చూసిందా? మీరు గమనించాలి, ఏ గుడికి వెళ్ళినా గమనించాలమ్మా, ధ్వజస్తంభం కంటే ముందు ఒక బలి బండ బయట ఉంటుంది. ధ్వజస్తంభం తాకకన్నా ముందే బలి బండ ఉంటుంది. అంటే కొబ్బరికాయలు బయటకు వచ్చి కొడతాం చూడు, ఆ బండ పేరే బలి బండ. ఇది శాస్త్రాలలో ఉంది. ఆ బలి బండ మీద ఏం బలియాలి? మన మనస్సులో ఇందాక మేమన్నది మనస్సుని శుద్ధి చేసుకోవాలి అన్నది. మనస్సుని ఎందుకు శుద్ధి చేసుకోవాలి మరి? ఏముంది దాంట్లో?
ఏముంది దాంట్లో? మాట్లాడాలి. ఏముంది మనస్సులో? ఎందుకు శుద్ధి చేసుకోవాలి? చెప్పాలి. మీ అందరి లోపల ఉన్నాయి అవే కదా.
ఈర్ష్య, ద్వేషం.
అదే, దాని పేరు చెప్పండి. చెప్పాలా? నేనేదో క్లాస్ చెప్పి పోవడం కాదు, నేను అట్లా చెప్పా. మనస్సులో శుద్ధి చేసుకోవాలంటే ఏం తీసేయాలి? ఏం శుద్ధి చేసుకోవాలి? మాలిన్యాల పేర్లేంటి? ఏంటి అవి? వాటికి పేర్లున్నాయి. నీ లోపల కోపం ఉందా? కోపం ఉందా?